Praise the Lord. ఈరోజు వాక్యాంశము 2 కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 2వ వచనం. వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కొరింథీ సంఘానికి రాస్తూ అపొస్తలుడైన పౌలు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను అంటున్నాడు. అంటే నిరుపేదలైనా సరే దాతృత్వము కలిగి వాళ్ళున్నారు. నిరుపేదలు అనగా వారి పేదరికంలో సైతం వారు గుప్పిలిప్పేవారుగా ఉన్నారని ప్రభు మాట్లాడుతున్నాడు. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు గుప్పులిప్పే వ్యక్తివేనా? నీ ప్రభు కోసం నువ్వు ఏ రోజైనా గుప్పులు ఇప్పగలుగుతున్నావా? అంతేకాదు, పేదరికంలో ఉన్నా సరే గుప్పుల్ని విప్పగలగాలని కూడా వాక్యం సెలవిస్తోంది. దాతృత్వం అనేది చాలా ప్రభుకి ఇష్టమైన విషయం. పేదరికంలో ఉన్న వాళ్ళకి ఇంకా ప్రభు కోసం, పరిచర్య కోసం, సేవ కోసం, సేవకుల కోసం సైతం నీ లేమిలో సైతం నీవు గుప్పులు ఇప్పగలగాలని ఈరోజు వాక్యం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నారు. అందుకే పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ చక్కని మాటలు మాట్లాడుతున్నాడు. నిరుపేద స్థితిలో కూడా ప్రభు కోసం వాళ్ళు గుప్పులు ఇప్పారని, అందుకే సమృద్ధైన స్థితిని ప్రభు వాళ్ళకి ఇచ్చారని కూడా చెప్తున్నారు. నువ్వు నిరుపేద స్థితిలో ఉండి కూడా నువ్వు ఇస్తున్నావా లేదా, లేమిలో కూడా ప్రభు కోసం గుప్పులు ఇప్పుతున్నావా అనేది కూడా ప్రభు గమనిస్తూ ఉంటాడు. లేమిలో కూడా నువ్వు ఇవ్వగలిగితే నీకు ఖచ్చితంగా ఆయన సమృద్ధిస్తాడు. మరి ఏదైనా సరే ప్రభు కోసం నువ్వు చేయాలి. నేను ఏ విధంగా అయినా సరే ప్రభుకి ఇవ్వాలి అన్న ఆలోచన నీలో ఉంటే లేమిలో అయినా ఇవ్వగలుగుతావు. పేద విధవరాలు 2 కాసులే దేవుడు లెక్క చూశాడు కదా, అవి ఆయనకు నచ్చింది కదా. అలాగే నీ లేమిలో కూడా నువ్వు ఎంత ఇచ్చినా అది ఖచ్చితంగా ప్రభుకి ఇష్టంగా ఉంటుంది. నీ ఇచ్చే మనసు ఉందా లేదా అని ప్రభు చూస్తాడు. నువ్వు ఇచ్చేదేదో ప్రభుకి మరి ఏదో ఆయనకు ఉపయోగపడుతుందని కాదు, ఆయనకు లేవని కాదు, కానీ నీకు అటువంటి ఇచ్చే మనసు ఉందా లేదా అనే ప్రభు చూస్తాడు. కాబట్టి నిరుపేద స్థితి అయినా సరే, ఒకవేళ నీది నిరుపేద స్థితి అయినా ఆయన మార్చబోతున్నాడు. కాబట్టి లేమిలో కూడా నీవు గుప్పులు ఇప్పడం నేర్చుకో. ఆమెన్.